హాయ్, హలో, నమస్తే, welcome to Kirak news. నేను మీ కడారి శ్రీనివాస్. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు వస్తున్నాను. తెలంగాణ రాష్ట్రంలో హాట్ హాట్గా రాజకీయ సమీకరణాలు కులం పునాదుల మీద నడిచే తరుణంలో తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్కి గట్టి దెబ్బ తాకింది. ఎందుకు ఆ దెబ్బ తాకింది అనేది గత క్రితం రోజులలో మనం చూసుకుంటే కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ పూర్తిగా పార్టీ వ్యతిరేక విధానాలపై ఆయన ప్రయాణిస్తున్నట్టుగా కాంగ్రెస్ పార్టీ గమనించింది. సో అందుకనే తీన్మార్ మల్లన్నను పూర్తిగా పక్కన పెట్టేసి సస్పెన్షన్ ఆర్డర్ అయితే పాస్ చేసింది. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి అవకాశం ఎటుంటే అటువైపు మళ్ళీ వ్యక్తిగా మారిపోయిండు. ఫస్ట్ ఎట్లా ఉండే, క్యూ న్యూస్ పెట్టినప్పుడు మేము క్వశ్చన్ చేస్తాం అన్నట్టుగా ఉండే, ఇవాళ అదే క్యూ న్యూస్ పూర్తిగా అందరూ క్వశ్చన్ చేసే మాదిరిగా తయారైపోతుంది. ఎందుకంటే ఒక సాధారణ జర్నలిస్టుగా ఎదిగిన తీన్మార్ మల్లన్న ప్రజల ఆదరాభిమానాలు చూరగొన్నాడు, కరెక్టే. తన మాట తీరు కానీ, తన ప్రత్యేకత కానీ, తన మనుషులు రిపోర్టర్లుగా తయారు చేసుకున్న విధానాలు కానీ చాలామంది ఉపాధి అవకాశాలు పొందుకున్నారు. అలాగే ఎంత సంపాదించుకున్నారో కూడా జనాలందరికీ తెలుసు. ఎందుకంటే నీతి నిజాయితీగా యూట్యూబ్ స్టార్ట్ చేస్తే ఎంత అమౌంట్ వస్తుందో ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే కేంద్ర పార్టీగా, సెంట్రల్ పార్టీగా ఉన్న కాంగ్రెస్ పార్టీనే తప్పుపట్టే విధంగా, తెలంగాణ రాజకీయాల్లో రెడ్లనే తప్పుపట్టే విధంగా ముఖ్యమంత్రి అని చూడకుండా శాసనసభలోనే తన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుండడం, ప్రత్యేకంగా బీసీ ఉద్యమానికి తెరలేపుతున్నట్టుగా తనే బీసీ నాయకుడిగా ఒకలాంటి ఆలోచనకు క్రియేట్ చేసేయడానికి ఒక పెద్ద పెద్ద పథక రచన చేసుకున్నాడు. అలాగే కాంగ్రెస్ పార్టీలో ఉంటూనే బీజేపీతో మంతనాలు జరపడం, ధర్మపురి అరవింద్ తిరిగి మళ్ళీ వద్దని చెప్పడం, ఒక దళిత నేతతో దోస్తీ కడుతుండడం, అండ్ అలాగే బీజేపీ పార్టీతో తత్సంబంధాలు పెట్టుకొని సెంట్రల్లో ఎలాగైనా సీట్ సంపాదించడం కోసం తెలంగాణ రాష్ట్రంలో బీసీలను వాడుకునే ప్రయత్నం చేసిండు. అయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కొట్టిన దెబ్బకు చింతపండు నవీన్కి ఆ చింతపండు గింజ తీసేసినట్టే అయిపోయింది. ఇంకేముంటుంది, నానబెడితే ఉత్త పులుసే అయిపోతాడు, ఇంకా వేరేది ఏం లేదు ఇక. సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో బీసీ ఉద్యమానికి ఎంతమంది నాయకులు ఉన్నారో మనందరికీ తెలుసు. మరి అందరి బీసీ నాయకులను పక్కన పెట్టి ఇప్పుడు ఈ బీసీ నినాదం ఎత్తుకున్న చింతపండు నవీన్ ఇప్పుడు ఏ విధంగా రాజకీయాల్లో కొనసాగుతున్నది ఒక ప్రశ్న. ఇక క్యూ న్యూస్ అనే దానికి ఖచ్చితంగా అందరూ క్వశ్చన్ చేస్తారు.
అన్నయ్య,
ఎలా క్వశ్చన్ చేస్తారో మీరు కూడా కామెంట్ చేయండి.
ఓ చిన్నారి చెప్పినా నా గోపిని ఎట్ట తెలుసు అంటే చెప్పిన మాకు ఆస్తులు.
చూస్తూనే ఉండండి KIRAK NEWS. నమస్తే.